కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు, పదమూడు హామీలు, నాలుగు వందల ఇరవై రకరకాల వాగ్దానాలు, ఇవన్నీ కలిస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి అది కూడా ఒక కారణమైంది అనేది ప్రజలు చెప్పుకుంటున్నారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి అక్కడ కర్ణాటకలో ఐదు గ్యారంటీలు, కాస్త ఇక్కడికి వచ్చాక ఆరు గ్యారంటీలు అయినాయి. దేశవ్యాప్తంగా పాంచ్ న్యాయ్, పచ్చీస్ గ్యారంటీస్, అట్లాగే దీన్నే కొంచెం ఆనవాయితీగా చేసుకొని ఓవరాల్గా తీసుకొని కాంగ్రెస్ పార్టీ నుంచి పుణికిపుచ్చుకొని తెలుగుదేశం కూడా మరి సిక్స్ సూపర్ సిక్స్ అని హామీలు కూడా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఇచ్చింది. ఇవన్నీ కూడా అనుచిత ఉచితాలు, రకరకాల ప్రలోభాలు. అందులో బస్సు ప్రయాణం ఫ్రీ నుంచి మొదలుకొని కాంగ్రెస్ కర్ణాటకలో మొదలుపెట్టింది, తెలంగాణలో కొనసాగించింది. రేపు ఆంధ్రప్రదేశ్లో కూడా తెలుగుదేశం అధికారంలోకి వస్తే ఫస్ట్ ఆ హామీ అదే నెరవేరుతుంది. ఇట్లా చూసుకుంటే ఈ హామీల్లో ప్రధానంగా ఇరవై ఐదు వందల రూపాయలు మహిళలకు ఫ్రీగా ఇస్తామని, ఇంటింటికి ఇస్తామని చెప్పి దాని అతిగతి లేదు. రెండు లక్షల రుణమాఫీ పక్కన పెడితే ఆరు గ్యారంటీల్లో అక్కడోటి అక్కడోటి నెరవేర్చి నెరవేరా నెరవేరాయి అని అనుకుంటూనే రైతు భరోసా బంధు బదులు రైతు బంధు మాత్రమే అందించడం, రైతు బంధులో కూడా పాత ఐదు వేల రూపాయల ఎకరానికి ఇవ్వడం, ఇవన్నీ జరిగిన చూస్తున్నాం. పరస్పర విమర్శలు, దాడులు, ప్రతిదాడులు ఇవన్నీ కూడా మనం ఎన్నికల్లో మాటల దాడులు చూసాం. భౌతిక దాడులు కాదు కానీ మాటల దాడులు చూసాం. ఇప్పుడు కొత్త సమస్య ఒకటి ముందుకొచ్చింది తెలంగాణలో ఏంటంటే, వరికి మద్దతు ధర ఏదైతే ఉందో కనీస మద్దతు ధరకు అదనంగా ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది, మొదటి మేనిఫెస్టోలో. అది సాధ్యం కాదు అని కాంగ్ బీఆర్ఎస్ పార్టీ తిప్పికొట్టింది కూడా. కానీ కాదు కాదు మేము వస్తే చూస్తాం కదా, మా మనగడతనం చూడండి అని చెప్పి వాళ్ళు అన్నారు. దాని ప్రకారం ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారు మరి మద్దతు ధర కొనుగోలు మొదలైంది కదా అని గత రెండేళ్ళ నుంచి బీఆర్ఎస్ మొత్తుకుంటుంది, రైతులు కూడా మొత్తుకుంటున్నారు, రైతులు కూడా అడుగుతున్నారు. ఇవాళ ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలు నిన్న నిన్న కాక మొన్న అయిపోయినాయి. పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తెల్లవారే మర్నాడే మరి ఇవాళ రేవంత్ రెడ్డి గారు దాన్ని కుండ బద్దలు కొట్టారు. ఏమనంటే, గతంలో మనం షరతులు వర్తిస్తాయంటాం కదా, చాలా కంపెనీల అడ్వర్టైజ్మెంట్లలో అన్నీ అద్భుతంగా చూపించి ఒక్క ఇంత సబ్బుతో మొత్తం అంతా అంగి ఉతుకొచ్చు అని రిన్ సబ్బు అడ్వర్టైజ్మెంట్ వస్తే గతంలో మన మార్కెటింగ్ దానికి వారు మన ఎవరైతే నాణ్యత ప్రమాణాలు వాళ్ళు రద్దు చేశారు కూడా అటువంటి అడ్వర్టైజ్మెంట్. నేను చేసి నేను చూసింది నేను చెప్పింది ముప్పై నలభై ఏళ్ళ క్రితం సంగతి చెప్తున్నాను. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇతర వ్యాపార సంస్థల్లాగానే షరతులు వర్తిస్తాయని మిగతా అని అరచేతిలో స్వర్గం చూపెట్టే క్రమంలో వడ్లకు మద్దతు ధర దాటి ఇంకొక ఐదు వందల రూపాయలు మేము ఇస్తాము, ఎట్లాగూ రైతు ఆదాయాన్ని రెట్టింపు చేస్తానని బీజేపీ చేయలేకపోయింది, రైతులను పూర్తిగా అధ్వానంగా చూసింది బీఆర్ఎస్ అని చెప్పి బీఆర్ఎస్ మీద ఆరోపణలు చేస్తూ అప్పటి అధికార పక్షాన్ని కార్నర్ చేస్తూ మొదలుపెట్టారు. తీరా ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎన్నికలు కూడా ముగిసిన తర్వాత ఇప్పటిదాకా ఊరబెట్టి ఊరబెట్టి ఇప్పుడు మేము మద్దతు ధర అదనంగా ఐదు వందల రూపాయలు దేనికి ఇస్తామంటే సన్న వడ్లకు మాత్రమే ఇస్తామంటున్నారు. వెంటనే భగ్గున ఇటు పక్కన బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారు లేచారు, ఒంటికాల మీద లేచారు. రేపే ధర్నాలు చేయాలని రైతులకు అట్లాగే మన బీఆర్ఎస్ కార్యకర్తలకు పిలిపించారు. ఇది సరైంది అంటున్నాను నేను. ఎందుకంటే ఇప్పుడు ఇప్పటిదాకా ప్రతి వడ్ల గింజను కొంటాము, మేము ఐదు వందల రూపాయలు అదనంగా ఇస్తాం అని చెప్పి ఇప్పుడు దాని షరతులు వర్తిస్తాయని చెప్పి కేవలం దాన్ని సన్నవడ్లకే పరిమితం చేస్తే నూటికి తొంభై మంది రైతులు దొడ్డు వడ్లనే పండిస్తున్నారు. వాటిని లేవీ కొలవడం వల్ల అవి మళ్ళీ ఎఫ్సిఐ కొనుగోలు చేయడం ద్వారా చక్రీయ ప్రక్రియలు కిందికి మీదికి మొత్తం అవే తిరుగుతున్నాయి. పశువుల దాణాకు రకరకాలుగా పోతున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే మొక్కజొన్నలకు వారికి ఈ మాత్రం ధర ఉందంటే మనుషుల కంటే పశువులు ఎక్కువ తింటున్నాయి. మనుషులు తినేవన్నీ కూడా సన్న వడ్లే తింటారు. కర్నూలు బియ్యమా, సోనా మసూరా, లేకుంటే వరంగలా, లేకపోతే హైదరాబాద్, ఇవన్నీ చూస్తున్నాం మనం. అంటే మనం బియ్యాన్ని మన సన్న బియ్యమే తినడానికి అలవాటు అయిపోయింది. ఆఖరికి సివిల్ సప్లైస్ ద్వారా సప్లై చేసే మధ్యాహ్న భోజన పథకానికి కూడా సన్న బియ్యమే సప్లై చేస్తే సన్న బియ్యం అన్నం తింటాం, నా మనవడు నా ముని మనవడు ఏది తింటారో అవే ప్రజలకు పెడతా అని చెప్పి పోయిన సంవత్సరం పోయిన అధికారంలో ఉన్నప్పుడే బీఆర్ఎస్ స్కూళ్ళల్లో అది మొదలుపెట్టింది. అట్లా చూస్తే మనకి ఇవాళ ఈ రేవంత్ రెడ్డి హామీ, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ హామీ గంగలో పోయినట్టేనా అని అంటున్నారు. అందుకనే ఈ ఏ హామీ కూడా ఇట్లాంటి షరతులు పెడితే ఏది మిగలదని. అంటే గతంలో కరెంటు బిల్లు విషయంలో రెండు వందల యూనిట్లు అన్నారు, అందరికీ అన్నారు. కానీ ఏమైంది ఇప్పుడు తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే అవుతుందని. మధ్యతరగతి వాళ్ళకు కూడా రెండు వందల యూనిట్లు కాలుతున్నది, కానీ తెల్ల రేషన్ కార్డు ఉండకపోవచ్చు. వాళ్ళకు ఒక ఇల్లు ఉండవచ్చు, ముంగిల్లు ఉండవచ్చు, కారు ఉండవచ్చు. కానీ రెండు వందల యూనిట్లు అందరికీ వర్తిస్తుందని కొందరు మధ్యతరగతి వాళ్ళు కూడా, దిగువ మధ్యతరగతి మధ్యతరగతి వాళ్ళు కూడా వేశారు. ఇప్పటికీ రెండు వందల యూనిట్ల లోపు వాడుకుంటున్న వాళ్ళలో మొత్తం మనకు డొమెస్టిక్ డిస్ట్రిబ్యూషన్లో డొమెస్టిక్ కన్జ్యూమర్స్ చూసుకుంటే సగం మంది వరకు మొత్తం వంద కనెక్షన్లు ఉంటే యాభై కనెక్షన్లు రెండు వందల యూనిట్ల లోపే వాడుకుంటున్నారు. కానీ తెల్ల కార్డు పరిమితం చేయవరకు ఏమైందంటే అది ట్వంటీ పర్సెంట్కో థర్టీ పర్సెంట్కో సరి అయిపోయింది. మిగతా డెబ్బై పర్సెంట్ రెండు వందల యూనిట్ లోపు వాడుకుంటున్న వాళ్ళు నష్టపోతున్నారు. ఇది ఒకటే కాదు, ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి మహిళ పేరు మీద ఇస్తామన్నారు. తర్వాత కుటుంబంలో ఒక్కరికి అన్నారు, అది కూడా వేయలేదు. రైతు భరోసా చేస్తాం, రైతు బంధు లేదు, ఇప్పుడు భరోసా చేస్తాం, పదిహేను వేల రూపాయలు ఎకరానికి ఇస్తామంటే కారుకు ఏడు వేల ఐదు వందల రూపాయలు, అంటే పంటకు ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు, అది మొదలు పెట్టలేదు. రైతు రుణమాఫీ తొమ్మిది డిసెంబర్ నుంచి వాయిదా వేసి మరి ఎన్నికల ముందు మళ్ళీ ఒక వాయిదా పెట్టుకున్నారు, దేవుళ్ళ మీద ఒట్లు పెట్టారు. రేపు పొద్దున ఆగస్టు పదిహేను లోపు అంటున్నారు. దానికి పరిష్కారం కూడా చెప్పారు. ఎట్లా చేస్తారు అని అడిగితే ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలు జరిగిన మర్నాడే రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్ చిట్ చాట్ పెట్టి చెప్పారు. ఏంటంటే మేము దీన్ని కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాం, అప్పులు చేస్తాం, ఇటు ఇచ్చేస్తాం అంటున్నాడు. అంటే ఏమైంది, రైతుల అప్పులు వేరువేరుగా ఉంటే అన్నింటిని కలిపి ఇదే ప్రజల పేరు మీద కార్పొరేషన్ ఏర్పాటు చేసి, రైతు కార్పొరేషన్ ఏర్పాటు చేసి, రైతు కార్పొరేషన్ ద్వారా అప్పులు తెచ్చి ఆ అప్పుల ద్వారా అప్పులను అప్పులను పనిచేస్తారట. అంటే ఏమంటారు అంటే ప్రతి వ్యక్తి మీద మళ్ళీ అప్పులు ఉంటాయి. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ అప్పులు చేసిందని రెండు అరవై అరవై ఏడు వేల కోట్ల రూపాయల అప్పులను ఐదు లక్షల రూపాయలు ఐదు లక్షల కోట్ల దాటి పెంచింది, ఆరు లక్షల డెబ్బై వేల కోట్ల తెచ్చి తెచ్చింది, ఐదు లక్షల పైగా చిలుకు అప్పులు చేశారు, కోట్ల అప్పులు చేశారని చెప్పి విమర్శిస్తున్న ఈ ప్రభుత్వమే ఇవాళ ముప్పై తొమ్మిది వేల కోట్ల నుంచి నలభై వేల కోట్ల రూపాయలు మినిమం అవుతాయి ఈ రైతు రుణమాఫీ రెండు లక్షలు చేస్తేనే, అది కూడా డిసెంబర్ తొమ్మిది కంటే ముందు వాయిదా పెడితేనే. అటువంటప్పుడు ఈ నలభై వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చి రైతు కార్ రుణ కార్పొరేషన్ అని తీసుకొచ్చి పెట్టి ఇప్పుడు కాళేశ్వరం కార్పొరేషన్ పేరు మీద కనుక వీళ్ళు అన్నట్టే ప్రతిపక్షాలను ఇప్పటిదాకా ప్రతిపక్షాలన్నీ కా బీఆర్ఎస్ అన్నట్టే రైతులు ప్రజల డబ్బును అప్పులు తీసుకొచ్చి గంగలో ముంచారు, కాళేశ్వరంలో ముంచారు అంటున్నట్టుగానే రేపు రైతు మనం రుణమాఫీ తీసుకుంది కొందరే, రైతు రుణాలు తీసుకుంది కొందరే, రుణం తీసుకున్న వాడి సంగతి ఏమిటి అంటే రుణం తీసుకున్న వాడి రుణం తీర్చేసి మొత్తం మీద దేశాన్ని రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తామని. అంటే రాష్ట్రంలోని రైతులతో పాటు సామాన్య ప్రజలందరూ కూడా ఈ రుణమాఫీ ఎవరైతే ఎగబెట్టినరో వాళ్ళ డబ్బులు కట్టేస్తే ఆ డబ్బులన్నీ మనం అందరం భరించాలి. రుణం తీసుకొని వాడు భరించాలి రైతు, రుణం తీసుకున్నవాడు భరించాలి, అస్సలు సంబంధం లేకుండా రుణం అసలు రైతు కాని వాడు కూడా భరించాలి. ఇది ఎక్కడ న్యాయం అని ప్రజలు అడుగుతున్నారు. ఏమైనా సరే ఇప్పుడు సన్నబట్ల నుంచి మొదలుకొని రుణమాఫీ వరకు ఇవన్నీ కూడా ఆచరణ సాధ్యంగానే హామీలు ఇచ్చేసి రేవంత్ రెడ్డి గారు తప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ తప్పుకునే ప్రయత్నం చేస్తుంది, బైకా బుకాయించే ప్రయత్నం చేస్తుంది, తిరగబడి చెప్పుతో కొట్టండి అని అనే పిలిపిస్తుంది అని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఇది సరైనది కాదు. ఇప్పటికైనా వారు ఇచ్చిన హామీలకు కట్టుబడి అందరికీ రుణమాఫీ చేయాలి, అందరికీ మనకు యువ యువతకు నిరుద్యోగ భృతి ఇవ్వాలి. అంటే ఈ హామీలు లేనివి వాళ్ళు ఇచ్చిన సరూర్ నగర్ సభ ద్వారా మనకు యువతకు రుణం మనకు నిరుద్యోగ భృతి ఇస్తా అన్నది ప్రియాంక గాంధీ ప్రకటించారు. అట్లానే ఆరు గ్యారంటీల్లో ఉన్న అన్ని గ్యారంటీలను ఈ రేషన్ కార్డుతోనూ ఇతరత్ర ముడిపెట్టకుండా అందరికీ ఇవ్వాలి. హామీ ఇచ్చారు కనుక అడుగుతున్నారు, హామీ ఇవ్వకపోతే అడిగే వాళ్ళం కాదు. కనుక హామీ ఇచ్చారు కనుక దానికి ఒక టార్గెట్ పెట్టారు, వంద రోజులు అన్నారు, వంద రోజులు పోయింది, అన్ని రోజులు పోయింది. కనుక ఇప్పటికైనా దాన్ని ఆచరణ మార్గాల్లో చూపించాల్సిన అవసరం ఉంది. అప్పు తెస్తారా, ఏం చేస్తారు? ప్రభుత్వాన్ని నడపాల్సిన, కుటుంబాన్ని నడపాల్సిన బాధ్యత కుటుంబ పెద్దది ఎట్లా ప్రభుత్వాన్ని హామీలు ఇచ్చేటప్పుడే ఉండాలి కదా సోయి. ఆ సోయి లేకుండా హామీలు ఇచ్చి ప్రజల నుంచి ఓట్లు పొంది ఇప్పుడు ప్రజలకు అన్ని రకాలుగా షరతులు వర్తిస్తాయి అంటే సాధ్యం కాదు అని ప్రతిపక్షాలతో పాటు ప్రజలు కూడా అంటున్నారు. నమస్కారం.
ఏ అజయ్, మీ నాన్నగారిని చూడు. ఈ వయస్సులో మనం ఇలా ఉండగలమా?
తప్పకుండా ఉంటాం, నాన్నగారిలా సరైన ప్లానింగ్ చేసినట్లయితే.
అని మనం ఈ వయసు వచ్చే వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది కదా.
అసలు కాదు, మేము ఇప్పుడు ఇన్వెస్ట్ చేసాం ఎల్ఐసి వారి న్యూ జీవన్ శాంతిలో. ఇది మనకి డిఫర్డ్ యాన్యుటీని ఇస్తుంది, అంటే కొన్ని సంవత్సరాల తర్వాత క్రమం తప్పని ఆదాయం.
I see.
ఆహా, ఎల్ఐసి.
ఎల్ఐసి యొక్క యాన్యుటీ ప్లాన్స్ ఇస్తాయి యాన్యుటీ ఆప్షన్స్ మరియు క్రమం తప్పని ఆదాయం పొందడంలో సౌలభ్యం కూడా. ఎల్ఐసి ప్రతి క్షణం మీ తోడు.